మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ప్రకటించిన నూతన జిల్లా మార్కాపురం జిల్లా సంబంధిత అంశాలపై విస్తృత చర్చ జరిగింది. ఈ ప్రాంత వాసులు ప్రత్యేక జిల్లా మార్కాపురం జిల్లా కావాలని నిరసనలు, ధర్నాలు, ఉద్యమాలతో ఉద్యమాలను చేపట్టినప్పటికీ దర్శి, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడిన నూతన మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసినప్పటికీ ఇటీవల కాలంలో మంత్రివర్గ సమావేశంలో దర్శి నియోజకవర్గం కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అయితే 4 నియోజకవర్గాలతో కూడిన మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించినప్పటికీ అందుకు అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు, విద్యావంతులు మరియు సామాజిక కార్యకర్తలు స్వాగతించినప్పటికీ ఒక రాజధాని అర్హతలు గల దొనకొండ ప్రాంతాన్ని మరియు పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి అవకాశం గల దొనకొండ ప్రాంతాన్ని మినహాయించి, దర్శి నియోజకవర్గాన్ని మినహాయించి 4 అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడిన మార్కాపురం జిల్లాను ప్రకటించడంతో ఈ ప్రాంతవాసులమైన మేము నిరాశ చెందుతున్నాము. ఈ కార్యక్రమంలో పశ్చిమ ప్రకాశం విద్యావంతుల మేధావుల వేదిక కార్యదర్శి సభ్యులు ఈద చెన్నయ్య, ఓరుగంటి మల్లి, కన్నపురెడ్డి వీరారెడ్డి, అలాగే మార్కాపురం జిల్లా సాధన సమితి కంభం అధ్యక్షులు దేవిరెడ్డి నాగేంద్రుడు, గౌరవాధ్యక్షులు మినిగా ప్రసాద్, జమ్ములదిన్నె మధుసూదన్ రావు, ప్రముఖ కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు అందె నాజరయ్య తదితరులు పాల్గొన్నారు.
మనకు కేటాయిస్తామని కానీ తీర్మానం అసెంబ్లీలో జరిగిన ఒక్క ఏడాది కూడా ఒక్క రూపాయి కూడా మనకు ఇవ్వలేదు. అలాగే వెనకబడిన పరిస్థితి. ప్రకాశం జిల్లా 150 కిలోమీటర్లు ఒంగోలు జిల్లా కేంద్రానికి ఇంత దూరంగా ఉన్న పరిస్థితిలో దీన్ని నెగ్లెక్ట్ చేసిన పరిస్థితి, అధికారులు రారు, పాలకులు రాని పరిస్థితి ఇది. ఇప్పుడు దయించి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మేము కోరేది ఏంటంటే, మీరు చేశారు చాలా సంతోషం, అభినందనీయం. కాకపోతే మనకు దర్శి నియోజకవర్గాన్ని కూడా మార్కాపురంలో కలపాలి, ఆర్థిక వనరులు వచ్చేటట్టు గతంలో ఉన్న ప్రకారంగా రాయలసీమ నిధులు ఈనందు కారణంలో ప్రకాశం జిల్లాకు వచ్చే నిధులు కానీ మనకు కొంత 20-25% అయినా ఇది డెవలప్ అయ్యేంత వరకు కూడా మనకు నిధులు ప్రతి ఏడాది కేటాయించాలని మనవి చేసుకుంటున్నాం. దొనకొండ అనేది తప్పనిసరిగా దర్శి ఎంత ఉన్నా కనీసం దొనకొండ అయిన మార్కాపురంలో కలపకపోతే చాలా ఇబ్బందుల పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి పరిశ్రమలు హబ్బు వేస్తామని అంటున్నారు. ఇక్కడ పరిశ్రమల హబ్బు పెట్టడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉంది. కాబట్టి దయించి పరిశ్రమల హబ్బుగా మరి మీరు రూపొందించుకుంటున్న ఆ దొనకొండను మా మార్కాపూర్ జిల్లాలో తప్పనిసరిగా కలపాలని మరీ వినియోగం చేస్తున్నాం. అంతేకాక ఇక్కడ పరిశ్రమలు, పలకల పరిశ్రమ లేదు కాబట్టి మనకు అడవులు, నల్లమల అడవులు ఉన్నాయి కాబట్టి అక్కడ మనకు ముఖ్యంగా మనకు ఒక గమ్ ఫ్యాక్టరీ కానీ, లేదా వెదురు మరి పేపర్ మిల్లు కానీ అలాంటి ఫ్యాక్టరీలు మనకు ఏర్పాటు చేస్తే ఇక్కడ ప్రజానీకము, లేబర్ ముందు ముఖ్యంగా పలకల పరిశ్రమలో పనిచేసిన వాళ్ళు ఎంతో మంది వలసపోతున్న పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మరి పాలకులు మాది ఇది రాజకీయ ప్రమేయంగా కాకుండా ఈ జిల్లా మనం ఏర్పాటు చేశాము, ఇది బాగుంది అనిపించేటట్టుకు అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుకు తమరు మరి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గాని కానీ ప్రభుత్వం మొత్తాన్ని మేము వినతి కోరుతుంది ఏంటంటే, మీరు మార్కాపురం జిల్లా చేసినందుకు మేము సంతోషపడుతున్నాం. కాకపోతే దర్శితో కూడిన మార్కాపూర్ జిల్లా కావాలని మేము సవినయంగా కోరుతున్నాం. దీనికి ప్రత్యేక నిధులు ఏర్పాటు చేయాలని సవినయంగా కోరుకుంటున్నాం. ఈ నిధులు ఏర్పాటు చేయకపోతే ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురం ఇంకా పశ్చిమంగా పశ్చిమంగా ఏమీ లేకుండా వెనుకబడిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయవుంచి పాలకులు, మరి ప్రతిపక్ష పార్టీలు, అఖిలపక్ష పార్టీలు అందరూ కూడా మాకు ఏకగ్రీవంగా ఈ జిల్లాను బాగా అభివృద్ధి పదంలో నడిపించేందుకు సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.